ఇప్పుడు వల్లభనేని వంశీ గారు అరెస్ట్ తర్వాత జగన్ గారు ప్రెస్ మీట్ పెట్టి కొన్ని కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద మీ అభిప్రాయం?
దాని మీద వరస్ట్ ఫీల్ అందగాడు, అందం గురించి మాట్లాడటం ఏంటంటే వాడు చాలా అందగాడు, లోకేష్ను చంద్రబాబు అందగాడు కాదు ఆ మాట ఏంటి?
అరే తన సామాజిక వర్గంలో ఎవరు ఏ వ్యక్తి ఎదిగినా చూడలేడు చంద్రబాబు అని అన్నారు.
వీడు అది తప్పు. అది ఎలా అనుకుంటారు? ఆడు ఆడు ప్లేసులు ఎదుగుతున్నారు కదా, ఏదో ఒకటి అనాలి కదా. ఇప్పుడు నేను ఉన్నాను అనేటువంటి గుర్తింపు కోసం ఏదో వాగుతూ ఉంటాడు తప్ప ఆడి వాగుతుంది. తర్వాత పోలీసు వాళ్ళేమో ఎక్కడికి వెళ్ళినా గుట్టలు ఊడదీసి కొడతానన్నమాట చీఫ్ మినిస్టర్ లెవెల్లో ఉన్నవాడు మాట్లాడొచ్చండి, తప్పు కదా అది. చాలా తప్పు మాట్లాడుతున్నాడు వాడు.
అంటే ఇప్పటి వరకు నాయకులు చాలా మంది మారారు కానీ పోలీసులు అయితే వాళ్ళే ఉంటారు కదా. పోలీసు అధికారులు అలా అంటాం ఎంతవరకు కరెక్ట్?
తప్పు, చాలా తప్పు అండి అది. పోలీసు అధికారి ఎవరు అది అధికారంలో ఉంటే వాళ్ళ మాట వినాలి, వాళ్ళ డ్యూటీ అది. అదొకటి. రెండోది, ఈ పబ్లిక్ని వేసుకొచ్చాడు. మరి ఒక్కొక్కడికి ఎన్నేసి వందలు ఇచ్చాడు, ఎన్నేసి వేలు ఇచ్చాడు, ఎవరో వచ్చారు, ఎవరో పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదండి వాడు.
అదంతా షో కోసం అంటారు.
షో కోసం అంతే, నాకు ఇంత వెనకాల సపోర్ట్ ఉందని చెప్పుకోవడం అని ఒకటిది ఎక్కడ ఉందండి డబ్బు అండి.
ప్రజల సపోర్ట్ ఉంది ఇంకా.
ఇప్పుడు నాకు అడిగితే విశాఖపట్నంలో కంటైనర్ దొరికింది, డబ్బులు దొరికింది, అది ఏమైంది తెలుసా మీకు? దాని గురించి ఎవడన్నా మాట్లాడా? లేదు, వెళ్ళిపోయింది తాడేపల్లికి వెళ్ళి వెళ్ళటం కూడా చూశారు చాలామంది. ఆ కంటైనర్ డబ్బుతోటి వెళ్ళిపోయింది, అండర్ గ్రౌండ్లో ఉంది. తాడేపల్లి ఎవరన్నా ఎంటర్ అవుతాడేమో చూడండి, బోల్డ్ అక్కడ ఉందా బోల్డ్ డబ్బు మొత్తం అందరితో అందరినీ మేపుతున్నాడు వాడు.
రేపు అవినాష్ను కూడా ఇలాగే అరెస్ట్ చేస్తారు, ఎందుకంటే ఆయన లోకేష్ కంటే కూడా బాగా చేస్తున్నారు కాబట్టి ఆయన కూడా చెప్పాడు ఆయన.
అవినాష్ని అరెస్ట్ చేస్తారు అంటాడా జగన్ అంటాడా?
ఎందుకంటే ఆయన లోకేష్ కంటే బాగా మంచోడు కాబట్టి అని జగన్ అంటున్నాడు.
మంచోడు బాబా ఆయన బాబాని గోడలు నరికినాడు, వాడిని అరెస్ట్ చేయడానికి సిబిఐ వాళ్ళు వస్తే జన పబ్లిక్ని పెట్టేసేసేసి మా అమ్మకి హాస్పిటల్లో ఉంది, నేను హాస్పిటల్లో ఉండాలని ఒక పెట్టుకుని ఈ పబ్లిక్ని కొన్ని వంద వేల మందిని కూడిచేసేసి సిబిఐ ఆఫీసర్ లోపలికి వెళ్లకుండా అడ్డం వచ్చేసారు కదా. లేకపోతే ఆ రోజున అరెస్ట్ చేయవలసిందే కదా, తెలుసు కదా అది. మరి అది తప్పు కదా. మరి నేరం చేయని వాడైతే పబ్లిక్ వెళ్ళొచ్చు కదా, ఆలోచించుకోండి. నేరం ఉంటే ప్రూవ్ చేయండి, లేకపోతే బయటకు వచ్చేస్తాను. నేరస్తుని కాదని మీరే చెప్పండి. అంతేగాని ముందస్తులు బెయిల్ ఇవ్వడం, నేరం చేయకుండానే నేను నన్ను అరెస్ట్ చేయడానికి వచ్చినప్పుడు ముందస్తు బెయిల్ ఎందుకంటే నాకు నేరం చేశాను కనుక ముందస్తు బెయిల్ కావాలి నాకు. అరెస్ట్ చేయలేదు, జైల్లోకి వెళ్ళలేదు అని అనిపించుకోవడం కోసం అది తప్పండి. ఒకటి ఈడు ఒకడు గొడ్డలు పెట్టి నరికాడని చెప్పేసి వేసినారెడ్డి తెలిసాడని అప్పుడే ఫస్ట్లోనే వచ్చిందండి వార్త.